హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ పాతకాలం నాటి అయినా చాలా ఫేమస్ గుమ్మడికాయ పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ముద్దపప్పు గుమ్మడికాయ కాంబినేషన్ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. నా వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ సగం గుమ్మడికాయ ముక్కను తీసుకున్నానండి. లోపల పీచు గింజలను తీసివేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా మెంతులు, వన్ స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, అలాగే ఎండుమిర్చి ముక్కలు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఎండుమిర్చి మూడు తీసుకున్నానండి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో టూ మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకుని సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయను మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలను వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ములక్కాడ ముక్కలు, అలాగే ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలన్నమాట. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ని వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలండి. గుమ్మడికాయ త్వరగానే ఉడికిపోతుందన్నమాట. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట.
పది నిమిషాల తర్వాత చూద్దామండి గుమ్మడికాయ ముక్క ఉడికిందో లేదో. చూసారు కదండి, గుమ్మడికాయ ముక్క చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు రసం తీసుకుని వేసుకోవాలండి. పులుపు చూసి వేసుకోండి, అంతే ఒకేసారి కాకుండా పులుపు చూసి వేసుకోండి. తర్వాత పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. గుమ్మడికాయ పులుసుకి బెల్లం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. గుమ్మడికాయ పులుసు తీయగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. పది నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదండి, ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది. మనం ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుని ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలన్నమాట. నాకైతే కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటామేనండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ పులుసు రెడీ అయింది. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. గుమ్మడికాయ పులుసు ముద్దపప్పు వేసుకుని తింటే అద్దరిపోతుందండి, టేస్ట్ వేరే లెవెల్ అన్నమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా ఈ రెసిపీని. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.